నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. నమస్తే మేడం.
నమస్తే స్వప్న.
మ్యామ్, రీసెంట్గా తమిళనాడులో ఒక కేసు జరిగింది మ్యామ్. అది వచ్చేసి ఏంటి అంటే, ఒక అమ్మాయికి 2.5 కోట్లు ఖర్చు పెట్టి ఘనంగా పెళ్లి చేశారు. అయినా కూడా ఇంకా కట్నం సరిపోవట్లేదని ఆ అమ్మాయిని వేధిస్తూ ఉంటే తట్టుకోలేక సూసైడ్ చేసేసుకుందనమాట. అసలు ఎందుకు ఇట్లాగా అంటే సూసైడ్ చేసుకోవటం, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి కనెక్ట్ చేయలేకపోయిందా? కన్వే చేసి పోనీ రిటర్న్ వచ్చేయచ్చు, అలా రకరకాల ఆప్షన్స్ ఉండొచ్చు. కానీ ఎందుకు అలా సూసైడ్ దాకా వెళ్ళిపోవాలి అని వాళ్ళకి ఎందుకు అనిపిస్తుంది? ఇట్లాంటిది ఏదైనా చెప్తారా కొంచెం?
షూర్ స్వప్న గారు. Suicidal thoughts నేను అన్నట్టు ఇమోషనల్ బ్లాకేజెస్ అనేవి చాలా. సూసైడ్ అనగానే మనం అనుకుంటాము ఆ రోజు చేసినది అంటే దీని వల్ల, అంటే ఈ పెళ్లి వల్ల తను సూసైడ్ చేసుకుంది అనుకుంటున్నాము.
అవును.
కానీ ఎప్పుడైనా ఆ Suicidal Thoughts అనేది ఒక్క రోజులో రాదు.
ఓకే.
ఎక్కడో వెనక తన చిన్నప్పటి నుంచి తనకు ఒక కైండ్ ఆఫ్ వూండ్ అనేది ఉంటుంది, ఒక పుండు అన్నట్టు. ఒక పుండు ఉందనుకోండి, ఒక గాయం అయినప్పుడు ఒక పుండుని మనము ఎప్పుడన్నా అది పచ్చిగా ఉన్నప్పుడు టచ్ చేసినప్పుడు ట్రిగర్ అయిపోతుంది కదా.
అవును.
సో ఆ ట్రిగర్ పాయింట్ అనమాట. ఆ ట్రిగర్ అయినప్పుడే ఇలాంటి Suicidal Thoughts అనేవి వస్తాయి.
ఓకే.
మనం ఏం చేస్తాము, ఏ గాయమైనా దానికి ఒక కైండ్ ఆఫ్ హీలింగ్ అనేది ఉండదు.
ఓకే.
పెళ్ళి అయిపోతే సరిపోద్దిలే. కొన్ని వీడియోలు, కొన్ని సినిమాల్లో చూస్తాము, పెళ్లి చేసేసేరా అన్ని సర్దుకుపోతాయి అంటారు కదా.
అనుకుంటారు అవును.
పిల్లకని అన్ని సర్దుకుపోతాయి.
అంతే.
ఇలాంటి డైలాగులు విని
అంటే అడ్జస్ట్ అయిపోమని ఇవి చిన్నప్పటి నుండి నేర్పిస్తా ఉంటారు ఫస్ట్ పేరెంట్స్ కూడా. విడిగా పెంచేటప్పుడు చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వస్తారు. ఒక్కసారి పెళ్ళయింది అంటే మటుకు ప్రతిదానికి అడ్జస్ట్ అయిపోమనే చెప్తారు మోస్ట్లీ. అవును.
సో ఈ అడ్జస్ట్ అనేటప్పటికి ముందు తరాల వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది అంటే వాళ్ళకి ఇంత ఆపర్చునిటీస్ లేవు. అప్పుడు అమ్మాయి అన్న పెళ్లి అనగానే వైఫ్ ఇల్లు చూసుకోవడం, హస్బెండ్ బయట నుంచి తెచ్చుకోవడము అయిపోతుంది. ఇప్పుడు ఎలాంటి పరిస్థితి అంటే ఇద్దరు వర్క్ చేసినా కూడా మనం మంచి ఒక బెనిఫిట్ని మనం మన పిల్లలకి ఇవ్వలేకపోతున్నాము. అంటే వాళ్ళ స్కూల్ పరంగా కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్ ఇవ్వడానికి ఇద్దరు వర్క్ చేయాల్సింది. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనము వైఫ్కి హస్బెండ్కి ఉన్న రోల్స్ని అర్థం చేసుకొని, అంటే వైఫ్ కూడా పని చేస్తుంది, హస్బెండ్ కూడా పని చేస్తున్నారు. అయితే ఈ ఇద్దరి మధ్యలో ఒక కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ముందు తరాల్లో అమ్మే పనిచేసింది లేదా నాన్న బయటికి వెళ్ళి పనిచేశారు అనే ఒక ఈగో అనేది ఉంటుంది కదా, దాన్ని ముందు హస్బెండ్ తీసేయాలి.
అవును.
సెకండ్ ఏంటి అంటే అమ్మాయిలో కూడా ఇంట్లో ఉన్న లైఫ్ స్టైల్ని బయట ఉన్న లైఫ్ స్టైల్ని సేమ్గా పెట్టుకోకూడదు.
ఓకే.
అంటే బయటికి వెళ్ళినప్పుడు నువ్వు ఒక మగరాయుడిలా ఉన్నా పర్వాలేదు, కానీ ఇంటికి వచ్చినప్పుడు ఒక భార్యలా అణిగి మెనిగి ఉండడానికి నేర్చుకోవడం అది రావాలి.
అవును. అవును.
సో ఆ క్లారిటీని తెచ్చుకోవడం ఇంపార్టెంట్ లైఫ్లో, హస్బెండ్ అండ్ వైఫ్ అనేటప్పుడు.
ఓకే. ఓకే.
దీన్ని
ఇప్పుడేందంటే అట్లా బయట మేము సంపాదిస్తున్నాం, మేము సంపాదిస్తున్నాం. సో, ఈక్వల్ అన్నది ఇంటికొచ్చినాక కూడా అదే అప్లై చేస్తున్నారు మోస్ట్‌లీ.
అది అక్కడే ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి.
అవును. ఓకే.
నేను ఎప్పుడైనా ఏమంటానంటే ఈ సూసైడల్ థాట్స్ రావడానికి, అంటే తమిళనాడు కేసు మనం తీసుకున్నప్పుడు ఆ అమ్మాయి ఇంత డౌరీ ఇచ్చి కూడా, అంటే ఇంత డౌరీ ఇచ్చి ఆ అబ్బాయిని అర్థం చేసుకొని మేబీ ఫర్ 2 months తను ఉంది.
ఆ! హ్మ్. అవును. హ్మ్. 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 ఉంది. అవును.
అయితే తన డెసిషన్ ఎలా తీసుకుంది అంటే, ఈ లైఫ్లో నా పెళ్ళి కూడా అయిపోయింది, ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఈయనతోనే జీవించాలి.
హ్మ్. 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 ఉండాలి. లైఫ్ లాంగ్ అలాగే ఉండాలి. ఆప్షన్ లేదన్నట్లు అనుకుంటున్నారు. అవును.
అంటే ఇమోషన్స్ని కనెక్ట్ అవ్వే పర్సనే లేరు నా లైఫ్లో.
హ్మ్. అదే.
అంటే ఇంట్లోనూ నాకు అలాంటి పరిస్థితి రాలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అదే పరిస్థితిని చూస్తున్నాను.
అవును. Okay.
So end of the day ఇదే రిజల్ట్ కదా. అంటే ఇంకా లైఫ్ లాంగ్ అంతే, లైఫ్ లాంగ్ నేను ఈయనతోనే ఉండాలి లేదా ఈ ఫ్యామిలీనే, అంటే అదే ఫ్యామిలీ ప్యాటర్న్ని ఇక్కడ చూసుంటారు.
అంతే కదా! ఇంకా బెటర్‌మెంట్ ఏమీ లేదు నా లైఫ్‌కి. ఆ! అవును. హ్మ్. అవును.
చూడగానే నెక్స్ట్ ఇన్స్టెంట్గా వచ్చే సొల్యూషన్ ఏంటి, నేను ఈ లైఫ్ని కోరుకోవట్లేదు, ఆ లైఫ్ స్టైల్ని నేను కోరుకోవట్లేదు అనగానే వేరే ఏది ఆలోచించరు.
లీడ్ చేయట్లే. ఆ! చేయలేరు. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇక్కడ మనకి ఎప్పుడైనా ఒక గ్యాప్ అనేది కలిగింది కాబట్టే ఇలాంటి థాట్స్లోకి వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలాంటి థాట్స్ ఉన్నవాళ్ళు మెయిన్గా ఒక ఫ్రెండ్ అనేవారు ఉండాలి.
ఉండాలి.
అంటే ఎప్పుడైనా ఒక ఇమోషనల్గా కనెక్ట్ అయ్యే వాళ్ళు మనకు ఉండాల్సిందే లైఫ్లో.
ఆ! వాళ్ళ ఫీలింగ్స్‌ని షేర్ చేసుకోటానికి ఎవరో ఒకళ్ళు. అది చెల్లవ్వని, అమ్మవ్వని, ఫ్రెండ్ అవ్వని ఎవరో ఒకళ్ళైతే ఉండాలి.
ఉండాలి. ఉండాలి.
అవును.
ఆ ఉండడంలో అంటే లేడీస్కి ఎలా ఉంటుంది అంటే హస్బెండే లైఫ్ అయిపోతారు కొంతమందికి.
అవును. హ్మ్.
కొంతమందికి ఎలా అంటే ఫ్యామిలీయే లైఫ్ అయిపోతుంది.
హ్మ్.
కొంతమంది ఎలా అంటే ఇంట్లో అమ్మ వాళ్ళతోటే లైఫ్ అయిపోతుంది.
హ్మ్.
సో ఇలా కనెక్ట్ అంటే చూడండి ఎన్ని డైనమిక్స్ ఉన్నాయి.
అవును.
ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళగానే ఇది పరాయి అయిపోతుంది, ఇది దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి అంటారు.
అవును. అవును.
అడ్జస్ట్ చేసుకోవాలి అంటే అక్కడ ఒక గ్యాప్ ఉండిపోయింది కదా, ఆ గ్యాప్ని ఎవరు అడ్రస్ చేయట్లేదు.
అవును.
ఆ అడ్రస్ చేయనప్పుడే ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేయాలి, చూడాల్సి వస్తుంది లేదా వినాల్సి వస్తుంది.
అదేగా. అవును. అవును. అవును.
ఇది ఆ అమ్మాయి తప్పు అనడంలో తన ఎలాంటి ప్రభావం ఉండింది తన లైఫ్ స్టైల్లో అనేది మనం చూసుకోవాల్సి వస్తుంది.
అదే. హ్మ్. అదే.
ఇక్కడ లైఫ్లో ఎప్పుడైనా మనము అడ్జస్ట్ అనగానే, అడ్జస్ట్ అనే పేరుకి చాలా నేను అన్నాను ఇప్పుడు అణిగి మణిగి ఉండాలి ఇంట్లో అంటున్నాను.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఆ అడ్జస్ట్ వేరు, ఆ అడ్జస్ట్ టాలరేషన్ కాదు.
హ్మ్. హ్మ్.
అంటే అబ్యూజివ్, నార్సిసిస్టిక్ అంటారు కదా, అంటే ఎప్పుడూ కోపంతో ఉన్న హస్బెండ్తో కొట్టే హస్బెండ్‌తో అది వేరు.
అదేగా. హ్మ్. అవును. అడ్జస్ట్ అవ్వటం వేరును. ఆ! మన వాళ్ళని అడ్జస్ట్ అయ్యి చేయటం వేరు.
అది. సో, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది. హ్మ్.
అర్థం చేసుకోవాలి. ఆ థిన్ లైన్‌ని అర్థం చేసుకోవాలి.
హ్మ్. అవును.
హస్బెండ్‌తో మనము ఉంటున్నాము అనేటప్పటికి మనం ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్‌కి వెళ్ళాలి అంటే, ఈయనని నేను అర్థం చేసుకుంటున్నానా?
హ్మ్. అవును. హ్మ్.
ఈయన చెప్పే దాంట్లో కూడా ఏదన్నా మంచి ఉందా లేదా అనేది అర్థం చేసుకోవట్లేదు.
అవును.
నేను పెద్ద లేదా నువ్వు పెద్ద. నీ సాలరీ ఇంత, నా సాలరీ ఇంత.
హ్మ్.
ఇట్లా ట్రాన్సాక్షన్స్ అయిపోతున్నాయి.
కంపారిజన్. హ్మ్.
నువ్వు ఎక్కువ సంపాదిస్తున్నావు నాకన్నా అంటే, నేను ఎక్కువ సంపాదిస్తున్నానంటే నాకే టాలెంట్ ఉంది. సో, అలా ఆలోచిస్తున్నారు.
అదే. హ్మ్.
ఆ ఆలోచన విధానం వల్ల ఇక్కడ ఫ్రిక్షన్స్ అనేది వచ్చేస్తున్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
మీకు అర్థమవుతుంది కదా!
అవును.
ఇక్కడ ఎలాంటి పరిస్థితిలో జాబ్ పరంగా మేబీ you are skillful.
హ్మ్. అవును.
కానీ భార్య పరంగా కూడా కొన్ని డ్యూటీస్ అనేవి ఉంటాయి. అవి చెయ్యాలి.
అదే. అవును.
అవి చేస్తేనే ఇక్కడ మీ ఇద్దరిలో ఆ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది.
ఆ గ్యాప్ ఫిల్ అవుతుంది.
ఫిల్ అవ్వాలి.
అవును.
సో, ఇవి ఎక్కడ నేర్పించరు.
హ్మ్. హ్మ్.
సీ, కోచింగ్ చేసేటప్పుడే మనకు అర్థమవుతుంది.
అవును. అవును.
మెయిన్‌గా నేను కోచ్ చేసేటప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరిని కూర్చోబెట్టేస్తాను.
హ్మ్.
మీకు ఏమి ఇష్టం లేదో చెప్పండి అంటాను ముందు.
హ్మ్.
అయితే అప్పుడు వస్తుంది.
అవును. హ్మ్.
అంటే ఎలాంటి పరిస్థితిలో ఉంటారంటే, చెప్పాలా వద్దా?
అవును. హ్మ్.
చెప్తే మళ్ళీ నెక్స్ట్ డేకి నాకు అన్నం పెడతారో లేదో.
అంటే పక్కనే ఉంటారు గదా! సెపరేట్‌గా మాట్లాడితే వేరు. పక్క పక్కన ఉన్నప్పుడు మాట్లాడతారంటే, ఓహ్! అన్నీ తెలిసిపోతాయి గదా! అన్న ఫీల్ కూడా ఉంటది.
ఆ!
అవును.
సో, కానీ చెప్పేటప్పుడు చాలా జంకుతారు.
అవును.
కానీ end of the session they become more close అయిపోతారు.
ఆ! free అయిపోతారు. అవును. అన్నీ ఫ్రీ అయిపోతే ఒక్కసారి ఆ!
అది.
అప్పుడు క్లోజ్ అవుతారు.
ఆ ఫీలింగ్‌లో ఉన్నప్పుడే నాకు హ్యాపీ అనిపిస్తది.
అవును.
అమ్మ!
అవును.
నేను చేసిన దానికి ఒక అర్థం ఉంది. అంటే ఎందుకు అడిగాను?
అంతే కదా! అవును.
ఎందుకు వాళ్ళకి ఇలా అనిపించింది? లాస్ట్‌కి ఏంటి రిజల్ట్?
అంతే కదా!
సో, ఇది ఇలా అన్నప్పుడు
ఇప్పుడు ఈ కేస్ పరంగా చూస్తే మ్యామ్, ఇప్పుడు ఎవరికైనా ఆ Suicidal Thoughts ఉన్నా, నెగెటివ్ థాట్స్ ఉన్నా, మీరు దానికి కూడా కోచింగ్ ఇస్తారా?
హ్మ్. హ్మ్.
అంటే ఎట్లా చెప్తారు?
ఆ!
వాళ్ళకి కూడా మోటివేషన్ ఇస్తారా?
హ్మ్. హ్మ్.
ఎట్లాగా?
Suicidal Thoughts అనగానే అది మొత్తానికే నెగెటివ్ ఎనర్జీ.
హ్మ్. హ్మ్.
అంటే ఈ నెగెటివ్ ఎనర్జీ ఎలా ఉంటుంది స్వప్న అంటే, ఆ నెగెటివ్ ఎనర్జీ ఒక ఉబి.
హ్మ్. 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 అవును.
<chuckles> ఆ ఉబి నుంచి నేను రావాలి అనుకున్నా కూడా అవ్వదు.
హ్మ్. అవును.
ఎందుకంటే అంత నెగెటివ్ ఎనర్జీ ఫోర్సెస్ వీళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అసలంటే.
ఆహా!
అంతే మనము ఎప్పుడు ఏమంటాము ఇంట్లో ఎప్పుడు పాజిటివ్‌గా మాట్లాడాలి అని ఎందుకంటాము?
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఆ నెగెటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎంతుందో నెగెటివ్ కూడా అంతే powerful.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
So, suicidal thought వచ్చింది అనగానే first step is take assistance.
హ్మ్.
మనం ఎలా మెడికల్ పరంగా హార్ట్‌లో ఏదైనా పెయిన్ ఉంది అంటే గో టు the doctor అంటాం కదా!
ఓకే. హ్మ్. అవును.
అదే విధంగా ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు అంటే Go take assistance first.
హ్మ్. హ్మ్. Okay.
మన వల్ల కాదు అది.
హ్మ్.
దానికి ఒక ప్రత్యేకమైన కైండ్ ఆఫ్ కోచింగ్ ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళని ఒకేసారి నువ్వు హ్యాపీ అయిపో అంటే అవ్వరు.
అదే కదా! అవును. ఇప్పుడు ఆర్గన్స్‌కి ఏదన్నా ఎఫెక్ట్ అవ్వంగానే డాక్టర్ దగ్గరికెళ్ళాలి అని తెలుసు గానీ, ఇట్లా ఇంటర్నల్‌గా మనం ఏమైనా డిప్రెస్ ఫీల్ అవుతున్నాము, ఏదైనా థాట్స్ వల్ల ఇదవుతుంది మనకి అంటే ఒక కోచ్ దగ్గరికి వెళ్ళాలి అని గబాల్న ఎవరు ఆలోచించరు.
ఎలా అవుతుంది? హ్మ్. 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 ఆలోచించట్లేదు.
అవును.
అది ఇండియాలో, ఎస్పెషల్లీ ఇండియాలో అలాంటివి అసలు
దానికన్నా కూడా అవును. అసలు ఐడియా ఉండదు.
లేదు.
చాలా తక్కువ.
<chuckles>
అవును. ఇప్పటికిప్పుడే మీలాంటి వాళ్ళు వస్తుంటే కొంచెం అందరికీ జనాలకు కూడా అర్థమవుతుంది.
వస్తున్నారు. <chuckles> హ్మ్.
ఓకే.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది చాలా మంది ఫేస్ చేస్తున్న ఇష్యూనే మ్యామ్.
చేస్తున్న ఇష్యూ.
ఇట్లాగా అవును.
హ్మ్.
మెంటల్ డిప్రెషన్ అనేది కానీ, ఇలా సూసైడల్ థాట్స్ కానీ, అది రకరకాల రీజన్స్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అలాంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తానంటున్నారు.
అబ్సల్యూట్‌లీ. so, ఈ ఎనర్జీ అనేది ఉంటుంది.
Okay ma'am. హ్మ్.
సీ, అన్నిటికీ ఒక రీజన్ ఉంటుంది.
హ్మ్.
అన్నిటికీ మనకు ఒక రూట్ కాజ్ అనేది తెలుస్తుంది.
అవును.
సో, ఈ రూట్ కాజ్ మనకు ఏ ఏ టైంలో జరిగింది అనే దాన్ని ట్యాప్ చేయడమే నా పని.
హ్మ్. అదే కదా! ఆ!
So, maybe it was inside the maybe చైల్డ్‌హుడ్‌లో అయిన ట్రామా అవ్వచ్చు.
అవును.
అది పెళ్ళవగానే ట్రిగర్ అవుతుంది.
ఓకే.
కొంతమంది, ఎక్కువ మందికి అక్కడ చిన్నప్పుడు జరిగిన విషయాలు పెళ్ళవగానే ట్రిగర్ అవుతుంది.
అవును. ఓకే.
చేసినప్పుడు భార్య బానే ఉంది. తర్వాత పెళ్ళైన తర్వాత మారిపోయింది అంటారు కదా!
అదేగా.
సో, ఇక్కడ వూండ్ అనేది ఉంటుంది.
ఓకే.
గాయం అన్నాను కదా!
హ్మ్.
అలా ఉంటుంది.
హ్మ్.
అది ఉంది.
ఓకే.
సత్యం అది.
ఓకే. ఓకే.
దాన్ని అర్థం చేసుకోవాల్సిన సొల్యూషన్‌కి మనం వెతికితే అది దొరకదు.
హ్మ్. ఓకే.
దానికొక కైండ్ ఆఫ్ ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
వాటిని సొల్యూషన్‌గా నేను తీసుకురాగలుగుతాను కాబట్టే సక్సెస్‌ఫుల్‌గా రిలేషన్‌షిప్స్ ఇప్పుడు రన్ అవుతున్నాయి.
ఆ! ఓకే.
నా కోచింగ్‌లో వచ్చే వాళ్ళది.
అంతే కదా! అవును. అవును మ్యామ్. ఓకే.
<chuckles>
విన్నారు కదా! ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనకి ఈ రిలేషన్‌షిప్స్‌ని ఎలా మెయింటైన్ చేయాలి? అలానే మన బ్రెయిన్‌లో ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటాయి కదండీ! ఆ ట్రిగ్గరింగ్ కూడా పాజిటివ్ సైడ్‌కి ఎట్లా అవ్వాలి అనటానికి మనకి vaibrant vijaya గారు సహాయం చేస్తానంటున్నారు. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్‌తో మీరెవరైనా ఫేస్ చేస్తుంటే, ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బంది పడుతుంటే కింద మ్యామ్ నెంబర్ ఇస్తున్నాము. ఆ నెంబర్‌కి కాల్ చేసి మేడంతో మాట్లాడండి. మీ సమస్యని పరిష్కరించుకోండి. ధన్యవాదాలు. నమస్తే మ్యామ్.
ధన్యవాదాలు.